జడ్చర్లలో ఫిల్టర్ వాటర్ తాగుతున్నారా? అయితే మీరు రోజు మీ శరీరంలోనికి విషం పంపుతున్నట్టే. ప్రజలు జాగ్రత్త. మనం తాగుతున్న ఫిల్టర్ వాటర్ ఎలా చేస్తున్నారో చూస్తున్నారా? జడ్చర్లలో వాటర్ ఫిల్టర్ మాఫియా చెలరేగిపోతుంది. అనుమతులు లేకుండా నడుస్తున్న వాటర్ ఫిల్టర్ దందా. మున్సిపాలిటీ చట్ట ప్రకారం ప్రతి నీటి శుద్ధి కేంద్రం మున్సిపాలిటీ లైసెన్స్, కాలుష్య నియంత్రణ బోర్డు అనుమతులు, ఫుడ్ సర్టిఫికేట్, విద్యుత్ అనుమతులు ఉండాలి. జడ్చర్లలో వివిధ కాలనీలో విచ్చలవిడిగా ఫిల్టర్ వాటర్ ప్లాంట్ను నెలకొల్పి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. వాటర్ను ఫిల్టర్ చేయకుండా బొలెరో వాహనాలలో, ఆటోలో నీటిని అమ్ముతున్నారు. ఈ వాహనాలు క్లీన్ చేయకుండా వాటర్ సప్లై చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడటం, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.